ఏంది ఏ టైంలో ఫోన్ చేసినావు?
చేత
ఏ టైం మరి ఎటు కాకుండా ఫోన్ చేసినావు ఏంది అని.
ఈ టైం అంటే
ఇప్పుడు నేను ప్రజెంట్ ఎక్కడున్నా అనుకుంటాను?
కాలేజ్.
కాలేజీలోనే ఉన్నా, క్లాస్ రూమ్లో ఉన్నా, ముందట సార్ ఉన్నాడు. వినబడతలేదా సౌండ్? వాడు మొత్తుకునేది కుక్కలే కొరుతాడు.
అయితే
అదే ఈ టైంలో ఫోన్ చేసినావు ఏంది ఎటు కాకుండా అంటానా.
నీ పక్కన నీ ఫ్రెండ్స్, అటు పక్కన గర్ల్స్ చూడు, అందరు ఫోన్లు పట్టుకునే ఉంటారు, సార్ చెప్పేది వినరు.
అబ్బా అంత కరెక్ట్గా ఎటు చెప్పినావే.
ఈ జనరేషన్ అలాంటిది కదా.
సర్లే, ఇప్పుడు వాళ్ళ లెక్క నేను కాదు, చాలా సిన్సియర్ విద్యార్థిని నేను.
సిన్సియర్ విద్యార్థి అయితే నాకు అమ్మాయిని లవ్ చేసిన
ఆ అమ్మాయిని లవ్ చేసినందుకు పొట్టు పొట్టు దంచుడు కూడా. ఏమైనా నవ్వుతుంది.
నవ్వరాదా మరి?
సరే ఏం సంగతి చెప్పు, ఈ టైం ఎందుకు ఫోన్ చేసినావు, తొందరగా చెప్పు.
అంత అర్జెంట్ ఏముంది ఇప్పుడు?
నేను ఇంతకుముందు చెప్పినా కానీ మంచి విద్యార్థిని అని.
అబ్బా, మంచి విద్యార్థి అయ్యాడంటే ఇంతసేపు ఫోన్ మాట్లాడు. ఒకవేళ ఫోన్ ఆన్లో కూడా చేసుకున్నాడు, స్విచ్ ఆఫ్ చేసుకుంటాడు క్లాస్ టైంలో.
అచ్చా అవునా?
అవును మరి, నువ్వు స్విచ్ ఆన్ చేసుకునే ఉన్నావంటే నేను ఫోన్ చేస్తా అని చెప్పి నీకు తెలుసు కాబట్టి.
అవునా, మరందరూ
మరి అందరూ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్స్తోని
చపక్ చపక్ అంటావా?
అంతే అంతే అనుకో.
సర్లే, అసలు విషయం ఇది బయటికి రావనా మరి?
నేను రాను.
నువ్వెక్కడున్నావు?
అదేముందిలే, నేను ఎన్నైనా ఉంటా.
తెలుగు భాష లెక్క అది ఏది అల్లెవరో డైలాగ్ వేసినట్టు ఆడా ఉంటా ఈడా ఉంటా అన్నట్టు.
నేను నాని ఉంటే నీ దగ్గర ఉంటా, లేకుంటే ఇంట్లో ఉంటా, కాలేజ్ అంతే.
ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చచ్చినట్టు?
గాల్ల.
గాలి చచ్చినావా?
అవును
కొంప తీసి పైకి పోతానవేంది?
అనుకుంటానా.
ఆహా, ఈ మాటలు ఎక్కడ నేర్చినావే?
అప్పుడప్పుడు అట్లా అట్లా పుట్టుకొస్తాయి.
అవునా, లోపల ఉన్నాడా బయట ఉండా?
రెండు.
సర్లే, క్లాస్ అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తా.
ఇప్పుడు క్లాస్ అంత ఇంపార్టెంటా, నేను ఇంపార్టెంటా?
రెండు
మరి రెండు ఇంపార్టెంట్ అయినప్పుడు నాతో మాట్లాడుకుంటా క్లాస్ విను.
ఇప్పుడు చేసేది కూడా కదనే.
మరి ఇంకేం ఫోన్ అది పెట్టేయడం
అరే అయ్యను ఘోరంగా తలగబడ్డవింది నాకు.
అంతే ఉండదు. నువ్వు కూడా డిస్టర్బ్ చేసిన రోజులు ఉన్నాయి కదా.
డిస్టర్బ్ చేసిన రోజులు కదా తల్లి, ఇక్కడ వేరున్నది సిచ్యువేషన్ అంతా.
నా టైం కూడా నేను కూడా అప్పుడు వేరే సిచ్యువేషన్లు ఉన్నా.
నువ్వు పక్కాగా ఫిక్స్ అయినావు కదా నన్ను ఆడుకుందామని ఇవాళ.
అంతేగా మరి.
దూర తీరిపోతుంది ఇవాళ నాకు. కానీ సరే, నేను క్లాస్ రూమ్ అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తా. Okay okay, bye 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 bye.